సాహిత్య మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగంలో ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? వీళ్ళు ఇంటికి వెళ్ళేసరికి బయటికి వెళ్ళిన కాంతమ్మ గారు ఇంటికి వచ్చేసి ఉంది. లోపలికి వస్తున్న ముగ్గురిని చూస్తూ అంది, ఎక్కడికి వెళ్ళారర్రా ముగ్గురును అని. ఆవిడ దృష్టి వాళ్ళ చేతుల్లో ఉన్న పుస్తకాల మీద పడింది. కౌసల్య, వరలక్ష్మి భయం భయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. లైబ్రరీకి వెళ్ళాం అత్తయ్య, వైష్ణవి వచ్చి కాంతమ్మత్త పక్కన కూర్చుంటూ అంది. కౌసల్య, వరలక్ష్మి కాస్త దూరంగా నిల్చుని తల్లి స్పందన ఎలా ఉంటుందా అని చూస్తూ ఉన్నారు. లైబ్రరీకి వెళ్ళి పుస్తకాలు తెచ్చుకున్నారా? నా కూతుళ్ళకి ఎందుకమ్మా ఈ కథలు కాకరకాయలును? అవి చదివి నేను తీర్చలేని కలలు కనటం మొదలు పెడితే మొదటికే మోసం వస్తుంది. నీ విషయం వేరు వైష్ణవి, ప్రతి విషయాన్ని ప్రతి ఆలోచనని నీ అధీనంలో ఉంచుకోగల శక్తి నీకు ఉంది అందావిడ. అయితే సరే, నా మీద నమ్మకం ఉంచు. జీవితంలో ఆ తీయటి ఊహలు, ఆ కలల రుచి కూడా వాళ్ళకి తెలియాలి అత్తయ్య. వాళ్ళేదో శాపగ్రస్తుల్లా వాళ్ళని ఓ మూల కూర్చోపెట్టిస్తున్నావు నువ్వు అంది వైష్ణవి. శాపగ్రస్తులు కాకపోతే ఇంకేమిటమ్మా, అంతే. ఒక్కొక్కరి పూర్వజన్మ సుకృతం అలా ఉంటుంది. కొన్ని కొన్ని జీవితాల్లో కొన్ని కొన్నింటిని ఆశించే హక్కు మనకి ఉండదు. అది భగవంతుడి నిర్ణయం. భగవంతుడి నిర్ణయం ఎప్పుడూ బ్యాలెన్స్డ్గానే ఉంటుందని మా అమ్మ చెబుతూ ఉండేది. అమ్మ నా కోసం రాసిన పుస్తకంలో కూడా ఆ మాట ఉంది. ఆ మాటని నేను పదే పదే చదువుతూ ఉంటాను. నాకు ఎదురయ్యే అనుభవాలని ఆ మాటలకి అన్వయించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. కౌసల్యకి వరలక్ష్మికి రాజకుమారులతో వివాహం కావాలంటే సాధ్యం కాకపోవచ్చు. మన స్థాయికి తగ్గ వాళ్ళు మన కోసం ఉంటారు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే దారిలో వాళ్ళు తారసపడతారు. వైష్ణవి మందరస్వరాన్ని చెబుతుంటే కాంతమ్మగారు విప్పారిత నేత్రాలతో ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది. ఇంత చిన్న వయసులోనే ఇన్ని పెద్ద పెద్ద విషయాలు నీకెలా తెలుస్తున్నాయి వైష్ణవి? మెచ్చుకోలుగా వైష్ణవి వైపు చూస్తూ అంది కాంతమ్మగారు. మా అమ్మ నా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దటానికని తను లేని లోటు నా జీవితంలో ఉండకూడదని, నా జీవితంలో రాబోయే ప్రతి సంఘటనని ఊహించి దానికి నేను ఎలా ప్రతిస్పందించాలో రాసింది. తను వ్రాసిన దానికి నా ఆలోచనని జోడించమని కూడా ప్రతి చోటా చెబుతుంది అమ్మ. అమ్మ నా కోసం ఆలోచించిన తీరు నాకు అద్భుతంగా అనిపిస్తుంది. నా చిన్నతనంలో నా కోసం రాసిన మాటల్లో నువ్వు ఇలాగే ఉండాలి అని నన్ను అమ్మ శాసిస్తున్న భావన కలిగేది. భావన ఏమిటిలే, అమ్మే చెప్పింది శాసిస్తున్నానని. నాకు వయస్సు పెరుగుతున్న కొద్దీ అమ్మ నా గురించి ఆలోచించే తీరు మారింది. ఆ పుస్తకంలో ఏ విషయంలోనైనా నిర్ణయాధికారం నాకే వదిలేసింది అమ్మ. తన అనుభవంతో పాటు ఎదిగిన ఆలోచన తీరుని, విశ్లేషణ శక్తిని మాత్రం నా ముందు ఉంచుతున్నానంటుంది అమ్మ. అమ్మ నా గురించి ఆలోచించే సందర్భంలో సామాన్యంగా జీవితం గురించి, దాని విలువలు, ధ్యేయాలు, దానిలో ఎదురయ్యే ఆవేశాల గురించి కూడా విశ్లేషిస్తూ ఉంటుంది. ఆ విశ్లేషణలోంచే నాకు అవగాహన అయిన ఒక అభిప్రాయం నీకు చెబుతున్నాను. నాకు ఇంతకన్నా అదృష్టం లేదు అన్న ఒక నిర్ణయానికి వచ్చేసి మనిషి కృంగిపోతూ మనిషి ఎప్పుడు నిశ్చేష్టుడైపోకూడదు. జీవితంలో ప్రతి దానికోసం ప్రయత్నించటంలోనూ పరుగులు తీయటంలోనే ఆనందం ఉంది, నిజానికి ఫలితం పొందటంలో కాదు. మనిషి ఇలా ఆలోచించగలిగితే జీవితం అంతా సంతోషంగానే ఆనందమయంగానే ఉంటుంది కదూ. వైష్ణవి కళ్ళల్లో వెలుగురేఖ దేదీప్యమానంగా వెలిగిపోతూ ఆ వెలుగుని తన కళ్ళలోకి కూడా ప్రసరింపచేస్తున్నట్టుగా అనిపించింది కాంతమ్మ గారికి. నువ్వు మా చేత వేయించిన చిన్న చిన్న నాటకాలు మాలో కొంత ఉత్సాహాన్ని, ఒక జీవితం పట్ల ఆశని పెంచాయమ్మా, అది మాత్రం నిజం. కానీ ఎన్ని రోజుల నుంచో పేరుకుపోయిన ఆ నిర్వేదం, ఆ కుంగుబాటు ఇంకా లోపల మేము ఉన్నామంటూ దాని ప్రభావాన్ని చూపిస్తుంది అంతే. అందుకనే అలా అంటూ ఉంటాను అన్నారు కాంతమ్మ గారు మళ్ళీ. ఒక్క క్షణం తను కష్టపడి పనిచేసినప్పుడు, చేస్తున్నప్పుడు ఉండే ఆనంద స్థితిని, ఆ పని తాలూకు ఫలితం పొందేసిన తర్వాత ఉండే క్షణాల్లో ఉండే ఆనంద స్థితిని విశ్లేషణ చేసుకోవటానికి ప్రయత్నించింది కాంతమ్మ గారు. అదే క్షణంలో పని చేస్తూ పొందిన ఆనంద స్థాయి ఎక్కువగా ఉందనిపించింది ఆవిడికి. చేసిన పనికి తగిన ఫలితాన్ని పొందనప్పుడు కలిగే బాధామయ క్షణాలని పనిచేస్తున్నప్పుడు దొరికే ఆనందమయ స్థితితో పోల్చకూడదు. ఆ రెండింటికి బాంధవ్యాన్ని ఏర్పరచకూడదు. మనిషి ఆ స్థాయికి ఎదగటానికి ప్రయత్నించాలి. అత్తయ్య, ఏదో ఆలోచనలో పడిపోయినట్టుగా ఉన్నావు అంది వైష్ణవి కాంతమ్మగారి భుజం మీద చెయ్యి వేస్తూ. నువ్వు చెప్పిన విషయం గురించే ఆలోచిస్తున్నానమ్మా. కానీ ఒక్కోసారి ఏ పక్క నుంచి చూసినా జీవితంలో ఇంతకన్నా మార్పు రాదు అన్న భావం మనస్సుని కృంగతీసేస్తూ ఉంటుంది. కానీ నువ్వు చెప్పినట్టుగా దానికి లొంగిపోకుండా ఉండటానికి ప్రయత్నించాలి. లేచి వెళ్ళి కూరల బుట్ట తెచ్చుకుంటూ అంది కాంతమ్మగారు. తెచ్చిన పుస్తకాలను పక్కన పెట్టి, అమ్మ ఇంక మన పని మొదలు పెడదాం, ఈ పూట ఏం కూర చేద్దాం అంది కౌశల్య తల్లి దగ్గరగా వస్తూ. వరలక్ష్మి కూడా అంది, అవునమ్మా తొందరగా పని మొదలు పెట్టేద్దాం అంటూ. వాళ్ళిద్దరికీ పని ఎంత త్వర త్వరగా ముగించుకుని అంత తొందర తొందరగా పుస్తకం చదవటం మొదలు పెడదామా అని ఉందన్న విషయం కాంతమ్మ గారికి అర్థమైంది. ఇన్నాళ్ళు ఏ సరదా అన్నది లేకుండా కష్టపడుతున్న కష్టపడుతున్నారు తన పిల్లలు అని హఠాత్తుగా కొండంత జాలితో నిండిపోయింది కాంతమ్మగారి మనసు. అందుకే చిరునవ్వు నింపుకున్న వదనంతో అంది, ఈ పూటకి పనంతా నేను చూసుకుంటానులేండి, ఏవో పుస్తకాలు తెచ్చుకున్నారుగా చదువుకోండి అంటూ. కౌసల్య వరలక్ష్ముల వదనాల్లో అమ్మయ్య అన్న భావం. వైష్ణవి వైపు మెచ్చుకోలుగా చూశారు తమ తల్లిని ఒప్పించగలిగినందుకు. నువ్వు ఒక్కదానివే చేసుకోవటం ఎందుకత్తయ్య, ఇవాళ నేను సాయం చేస్తాను, వాళ్ళిద్దరిని పుస్తకాలు చదువుకుంటూ కూర్చొని అంది వైష్ణవి. అక్కర్లేదమ్మా, ఒక్కరోజు నేను ఒక్కదాన్ని చేసుకుంటే ఏమైపోదు. రోజు కూడా నేను ఒక్కదాన్నే చెయ్యలేక కాదు, వాళ్ళు కూడా ఏదో పనిలో లీనమై ఉండాలన్నదే నా ఆలోచన. నువ్వు కూడా రోజు శకుంతలమ్మ గారి ఇంట్లో పని చేస్తూనే ఉన్నావుగా, ఇవాళ ఏదో వాళ్ళందరూ బయటికి వెళ్ళటం వల్ల నీకు కాస్త ఖాళీ దొరికింది. నువ్వు కూడా పుస్తకం తెచ్చుకున్నావుగా, హాయిగా చదువుకుంటూ కూర్చో అంది కాంతమ్మగారు. నేను అనుకుంటున్నాను ఇవాళ అత్తయ్యకి సహాయం చేసే అవకాశం దొరికిందని కాంతమ్మగారి చేతిలో ఉన్న కూరల్ని అందుకుంటూ అంది వైష్ణవి. వైష్ణవి, మీ అమ్మ నిన్ను ఎంత చక్కగా పెంచింది తల్లి అంటూ వైష్ణవి బుగ్గల్ని పుణికింది కాంతమ్మగారు ప్రేమాతిశయంతో. తల్లి అనుమతి ఇవ్వటంతో కౌసల్య వరలక్ష్ములు ఉత్సాహంగా నవల చదువుకోవటానికి గదిలోకి వెళ్ళి తలో పక్కని సెటిల్ అయిపోయారు. వైష్ణవి కాంతమ్మత్తకి కూరలు తరగటంలో సహాయం చేస్తోంది. జీవితంలో కష్టసుఖాలని విశ్లేషించే నవలలు చదివిస్తానత్తయ్య అంది. ఇన్నాళ్ళు వాళ్ళని కథలు కాకరకాయలు అంటూ ఏ పుస్తకాలు చదవటానికి వీల్లేదని ఆంక్ష పెట్టింది నేనే వైష్ణవి. ఆ కథల్లో ఉండే కలలు రంగులు చూసి అయ్యో మన జీవితాల్లో అలా లేవే అని మరింత కృంగిపోతారేమోనని భయపడ్డాను. నువ్వెంత చెప్పినా ఇంకా నా మనసులో ఆ భయం ఉండనే ఉంది తల్లి. కాంతమ్మగారి మాటల్లో కాస్తంత విచారం వ్యక్తమైంది. అలా అని చెప్పి చిన్న చిన్న ఆనందాలకి మనకి మనమే ఆంక్షలు విధించేసుకుంటే ఎలాగత్తయ్యా? ఆనందం అంటే ఏమిటో తెలియని స్థితిలోకి వాళ్ళ మనస్సులు వెళ్ళిపోతే జీవితం నిస్సారం అయిపోతుంది. పుస్తకాల్లో ప్రేమ కథలు చదివి ఆనందపడినంత మాత్రాన అలాంటి రాజకుమారుడే కావాలనుకోరు. మన మనస్సుల్ని ఒక అద్వితీయమైన ఆనంద స్థితికి తీసుకువెళ్ళటానికి అన్నిటినీ అలా ఉన్నత స్థాయిలో ఉన్నట్టు చిత్రిస్తారు. కానీ కథల్లో అంతర్లీనంగా వాస్తవికతలోనే ఆనందాన్ని పొందాలన్న సందేశం ఆ కథల్లో అంతర్లీనంగా ఉంటుంది. వైష్ణవి విశ్లేషణకి కాంతమ్మగారు జవాబు చెప్పలేకపోయారు. అప్పుడప్పుడు మనిషి ఎన్ని కష్టాల్లో ఉన్నా ఆనందం అనే స్థితిని కొన్ని క్షణాలైనా అనుభవించకపోతే, ఆస్వాదించకపోతే మనస్సు పరిస్థితులని చక్కదిద్దుకోవటానికి ప్రయత్నించటం అనే విషయంలో ఉత్సాహం చూపించకపోయే ప్రమాదం ఉంటుంది. కాంతమ్మగారు కూడా అనుకుంది, తను చిన్న విషయం గురించి మరీ విపరీతంగా ఆలోచించి పిల్లలకి ఆంక్షలు పెట్టిందేమోనని. ఏదో పరిస్థితులు మరీ అధ్వానంగా ఉండటం వల్ల తను విపరీతంగా ఆలోచించింది అంతే అనుకుంది. మళ్ళీ కాంతమ్మగారు వంట పని చూసుకోవటం ప్రారంభించింది. ఇక నేను చూసుకుంటానులేమ్మా, నువ్వు వెళ్ళి హాయిగా పుస్తకం చదువుకో అంది మళ్ళీ. వైష్ణవి సరేనని చెప్పి కౌసల్య వరలక్ష్మిలు ఉన్న గదిలోకి వెళ్ళింది. ఇద్దరూ పుస్తకాల్లో లీనమైపోయి ఉన్నారు. అది ఒక ప్రసిద్ధ రచయిత్రి యొక్క ప్రేమ అనే పదం చుట్టూ అద్భుతంగా అల్లబడిన నవలలు. ఆ నవలల్లో నాయకులకి స్వాభిమానం ఎక్కువ. ఆ స్వాభిమానానికి ముగ్ధుడైపోయి ఆమె కటాక్షం కోసం తపించే నాయకుడు. ఆ నాయకుడు మహాసమర్థుడు. మీతో కబుర్లు చెబుదామని వస్తే మీరేమిటి ఇలా పుస్తకాలు పట్టుకుని కూర్చుండిపోయారు? కావాలనే చిలిపిగా అంది వైష్ణవి. నువ్వు చెప్పినట్టే పుస్తకం అయ్యేదాకా వదలకుండా చదవాలనిపిస్తోంది. ఒక్క క్షణం ఇటు తిరిగి ఈ మాట చెప్పి మళ్ళీ చదవటంలో లీనమైపోయింది వరలక్ష్మి. అంతగా లీనమైపోకు, సాయంకాలం కస్టమర్లకి ఫుడ్ అందించే సమయంలో అమ్మకి సహాయంగా మన ఇద్దరం ఉండి తీరాలి కౌసల్య అంది. నేను సహాయంగా ఉంటానులేండి వెంటనే వైష్ణవి అంది. వద్దులే వైష్ణవి, అక్కడ ఎవరికి ఏది ఇవ్వాలో ఎలా ఇవ్వాలో మాకు తెలుస్తుంది, నీకైతే కాస్త ఇబ్బంది అవుతుంది అంది. వైష్ణవి తను తెచ్చుకున్న పుస్తకం చదువుదామని తీసింది కానీ ఆమె ఆలోచన కౌసల్య చుట్టూనే తిరుగుతోంది. ఆమెకి వివాహం చేయగలిగితే ఎంత బాగుండునని కాంతమ్మత్తయ్య ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికే కౌసల్యకి పెళ్లి సంబంధం చూసినట్టు సంబంధం కుదిరినట్టు రెండుసార్లు నాటకం వేయటంతో మూడుగా ఉన్న ఆ కోరిక ఇప్పుడు చిగుర్లు వేయసాగింది. ఆ ఇంట్లో తను వచ్చేటప్పటికి గాఢంగా తన ఛాయల్ని పరుచుకున్న స్తబ్దత ఇప్పుడు బలహీనపడటం, ఆ ఇంట్లో సభ్యుల వదనాల్లో చిరునవ్వుల సుమాలు అప్పుడప్పుడు విరపోయటం వైష్ణవి గమనించింది. దృశ్యం మారింది. వైష్ణవి గోవర్ధనరావు గారింట్లో పని ముగించుకుని వచ్చాక వీలున్నప్పుడల్లా ఇంచుమించుగా 4-5 సార్లు భాగ్యవతి ఇంటికి వెళ్ళింది. వెళ్ళినప్పుడల్లా నరేష్ను కూడా హాల్లోకి పిలిపించి ఏవో కబుర్లు చెప్పేది. ఇంచుమించుగా 2-3 సంవత్సరాలైనా చిన్నదైన వైష్ణవితో మాట్లాడుతున్నప్పుడు నరేష్కి తనే ఆమె కన్నా చిన్నేమో అన్న భావం అప్రయత్నంగా కలుగుతూ ఉండేది. ఆమె యొక్క మానసిక స్థితి, మాట్లాడే పద్ధతిలోని ఆ మార్దవం, ఆ మార్దవంలోనే ముచ్చటగా అనిపించే ఆత్మవిశ్వాసం, మాటల్లో మృదువుగా ఆ శాసించే స్వభావం, ఇవన్నీ అతనికి అటువంటి భావాన్ని కలిగించాయి. మొదటి 2 సార్లు వెళ్ళినప్పుడు అతనిలో మామూలు విషయాలు, సినిమాలు, అతనితో మామూలు విషయాలు, సినిమాలు, టీవీలో వచ్చే న్యూసు, టీవీలో సీరియల్స్ వీటి గురించి మాట్లాడుతూ ఉండేది వైష్ణవి. నరేష్లో ఆ మాట్లాడే పద్ధతిలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకునేది. అతనికి చాలా విషయాలు తెలుసునన్న భావన కలిగిస్తూ అతని అభిప్రాయాలు చాలా విలువైనవి, అందులో చాలా అర్థం ఉంది అన్న భావన కలిగిస్తూ అతని మాటలకి చాలా విలువనిచ్చేది. వైష్ణవి లాంటి అమ్మాయి తనతో అలా మాట్లాడటం నరేష్ మనసుకి అప్రయత్నంగానే ఒక స్వాంతన లాంటిది కలిగించేది. వైష్ణవి మాటలు ఎంతో ప్రియంగా అనిపించేవి అతనికి. 2 రోజులు వైష్ణవితో మాట్లాడటం అతని మనస్సు మీద ఎంతగానో పనిచేసింది. ఎప్పుడూ రాత్రి పగలు అనే భేదం లేకుండా మంచం మీద ముడిచిపెట్టుకుని ఉండేవాడు. ముడిచిపెట్టి పడుకుని ఉండేవాడు. 24 గంటలు పడుకోవాలంటే నిద్ర ఎక్కడి నుంచి వస్తుంది? రాని నిద్ర కోసం శతవిధాల ప్రయత్నిస్తూ చికాకుని పెంచుకునేవాడు. ఇప్పుడు నరేష్లో చిన్న మార్పు వచ్చింది. రోజులో కాసేపు టీవీ చూడటానికి ప్రయత్నిస్తున్నాడు. కొన్ని సీరియల్స్తో పాటు వార్తలని ఆసక్తిగా చూస్తున్నాడు. వైష్ణవి భాగ్యవతికి కూడా చెప్పింది, అతని పనేదో అతను చూసుకుంటున్నాడని మీరు మౌనంగా మీ పనిలో మీరు నిమగ్నం అయిపోయి ఉండకుండా మీ అబ్బాయి పక్కన కూర్చుని మీరు టీవీ చూస్తూ సరదాగా మాట్లాడండి. జోక్స్ వేస్తూ అతన్ని నవ్వించటానికి ప్రయత్నించండి. స్తబ్దతగా ఉండకుండా అతను ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉండటం ముఖ్యం. టీవీ చూడటం అంటే ఓ పనికిరాని పని చేస్తున్నాడన్నట్టు, ఇంకా చెడిపోతున్నాడన్నట్టు భావిస్తారమ్మా ఆయన. ఇంకా తిట్టిపోస్తారేమోనని భయంగా ఉంది. నువ్వు చెప్పింది నాకు కరెక్ట్గానే అనిపిస్తోంది. పగలంతా వాడికి తోచినట్టుగా అలా చేసుకొని ఇస్తాను. భాగ్యవతి మనస్సు కాస్త తెరిపిన పడ్డట్టుగా మాట్లాడింది. వైష్ణవి చెబుతున్న మాటలు వింటుంటే ఆమెకు అనిపించింది, నిత్య జీవితంలోని ఇటువంటి చిన్న చిన్న విషయాలే మొత్తం జీవితాన్నే ప్రభావితం చేస్తాయన్న విషయాన్ని గ్రహించకుండా సమస్యని పెంచుకుని దాన్ని పెద్దగా చూడటం, డాక్టర్ల చుట్టూ పరుగులు పెట్టడం భాగ్యవతికి అంతులేని ఆశ్చర్యంగా అనిపించింది. ఆనందంగా ఉండటం అనేది ఎన్ని సమస్యలకి ఔషధంగా పనిచేస్తుంది. చిరునవ్వులు చిందిస్తూ ఎదుటి మనిషిలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించటం అనేది అన్నిటికీ మించిన దివ్య ఔషధం అని తెలిసినా మనలో ఉండే ఎన్నో బలహీనతలు ఆ ఔషధాన్ని ఉపయోగించుకొనియకుండా చేస్తాయి. ఒకసారి నరేష్ని తీసుకుని దగ్గరలో ఉన్న పార్కుకి వెళ్ళింది వైష్ణవి. పార్కుకి వెళ్ళి ఒక గంట కూర్చుని వద్దామా అన్నప్పుడు గంట సేపు వైష్ణవితో ఏం మాట్లాడాలని నరేష్ అనుకోకపోలేదు. నరేష్ని తీసుకుని ఇలా బయటికి వెళ్తున్నాను అని చెప్పినప్పుడు కాంతమ్మగారికి, కౌశల్యకి, వరలక్ష్మికి కూడా అటువంటి సందేహమే వచ్చింది. 2-3 సార్లు వెళ్ళి నరేష్తో బోలెడంతసేపు ఉండి వచ్చింది వైష్ణవి. అంతసేపు బోలెడన్ని కబుర్లు చెబుతూ వచ్చింది. ఇంకా ఏముంటాయి చెప్పటానికి అని.
ఇంట్లోనే అలా కూర్చుండిపోతే మనసు మరీ కుచించుకుపోయినట్టుగా అయిపోతుందని బయటికి తీసుకువెళ్ళి ఉంటుంది. కాస్త ఆ ఆరుబయట ప్రకృతిని, జనాన్ని చూస్తే మనసులో గూడు కట్టుకుని పోయి ఉన్న భయం, ఇది అని స్పష్టంగా తెలియని భయం కొద్ది కొద్ది కొద్దిగా తగ్గటం ప్రారంభం అవుతుంది. నరేష్ మామూలు మనుషుల్లో పడతాడు. చివరిగా కాంతమ్మ గారి విశ్లేషణ ఇది. అమ్మ, ఒక్క విషయం మాత్రం ఆశ్చర్యం కదూ, నరేష్ వాళ్ళ కుటుంబము మనము ఇన్నాళ్ళు పక్కపక్కనే ఉన్న భాగ్యవతి ఆంటీ నరేష్ గురించి మనతో చెప్పుకుని బాధపడుతున్న ఆ ఇంట్లో జరిగే రాద్ధాంతం నిత్యం మన చెవులని చేరుతున్న వైష్ణవి ఆలోచించిన కోణంలో మనం వెయ్యో వంతైనా ఆలోచించలేదు, కౌసల్య అంది. సశేషం. Please like, share and subscribe. Okay, <laughs> thank you.